వార్తల్లో చూస్తున్నాం తెలుగుదేశం నాయకులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెడుతూ వాళ్ళు అనుబంధ ఛానల్స్ లో అసభ్యకరంగా పోస్టింగ్లు చేస్తున్నారు ఒక ఈవీఎం ఘటనని వాళ్ళు చూపెడుతూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని నిందితుడిగా చేర్చడం ఎంతవరకు సమంజసం నాలుగు సార్లు మార్చర్లలో గెలిచిన వ్యక్తి పిన్నది రామకృష్ణారెడ్డి గారు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాదు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ జనబలంతో గెలిచిన వ్యక్తి రామకృష్ణారెడ్డి గారు ఎటువంటి తప్పులు లేకుండా సక్రమంగా జరిగినప్పుడే ప్రజాబలంతో గెలిచాడు ఈరోజు ఎందుకు గెలవకుండా ఉంటాడు ఆలోచించండి ఈ రోజున ఒక ఈవీఎం వీడియో తీసుకొచ్చి పిన్నెని రామకృష్ణారెడ్డి గారు ఇరగ్గొట్టాడు ఆయన తప్పు చేశాడు అని ఎత్తు చూపుతున్నారు సరే ఆ ఘటన పక్కన పెట్టాం ఎలక్షన్ కమిషన్ వారు దాదాపు ఎనిమిది చోట్ల ఈవీఎం మెషిన్లు ఇరగ్గొట్టారు వాళ్ళ మీద కేసులు పెట్టాము అని చెప్తున్నారు మరి ఆ వీడియోని ఎందుకు బహిర్గతం చేయట్లేదు ఎందుకు ఒక్క వీడియోనే బయటకు వస్తుంది ఎందుకు తెలుగుదేశం ఇరగొట్టిన వీడియోలు లేదు అన్ని ఏది అయితే కంప్లైంట్స్ వచ్చినాయో ఇటు వైఎస్ఆర్సీపీ తరఫున కావచ్చు అటు టీడీపీ తరఫున కావచ్చు ఎందుకు ఆ వీడియోలు మీరు బహిర్గతం చేయరు అసలు వీడియో కెమెరాలు పెట్టింది ఎందుకు బూతుల్లో ఏమన్నా తప్పులు జరిగితే తెలుసుకోవడానికి ఆ తప్పులు జరిగినాయని గత పది రోజుల నుంచి ఘోషిస్తున్నాం వైఎస్ఆర్సీపీ నాయకులు ఉదాహరణకుపోయి మాచల నియోజకవర్గమే తీసుకుందాం తుమురుకూడు కాని వెల్దుర్త్తు కాని చింతపల్లి గాని వేపకంపల్లి గాని ఒప్పించట్లా కానీ రిగింగ్లు జరిగినాయి అక్కడ ఏజెంట్లను లాగేశారు క్లియర్ గా కనపడుతున్నాయి ఈరోజు కొంతమంది వైఎస్ఆర్ నాయకులు ఓ ఓ ఆ వీడియో చూపెట్టారు ఇదే పాలవాయి గేట్ లో మా ఏజెంట్ను బయటకు తీసుకొచ్చి కొడుతుంటే వాళ్ళని కన్సోల్ చేసింది రామకృష్ణ నాయుడు గారు మరి అది లాగుతున్న వీడియోని ఎందుకు చూపెట్టట్లేదు అదే పాలవాయి గేట్ లో ఈ ఘటన ఏదైతే ఈవీఎం ఎరగబొట్టిన ఘటన కన్నా ముందు ఏం జరిగింది ముందు రెండు మూడు గంటలు ఏం జరిగిందో ఎందుకు బహిర్గతం చేయట్లేదు తీయండి అన్ని వీడియోలు తీయండి మేము చెప్పిన ఊర్లన్నీ కూడా ఒకసారి దిగిం జరిగిందా జరగలేదా అందుకే కదా వీడియో కెమెరాలు పెట్టింది మాకు ప్రూవ్ చేయండి మేము ఈరోజు కంటెస్టింగ్ క్యాండిడేట్ గా ఒక ప్రధానమైన పార్టీకి ఆ వీడియో చూపెట్టి లేదు ఇదిగో ఫ్రీ అండ్ ఫేర్ పోలింగ్ జరిగిందని మాకు ప్రూవ్ చేయాలి కదా మాకు జనానికి చెప్పాలి కదా ఆరోపణలు వచ్చినప్పుడు ఆ బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంటుంది కదా అది రానప్పుడు ఇంక ఈ తత్ంగవంత ఎందుకు ఈ కెమెరాలు ఎందుకు ఈ పోలీసులు ఎందుకు రాసుకుంటే పోతుంది కదా బ్రహ్మాండంగా జరిగిందని ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ వారు ఆ వీడియోను బహిర్గతం చేయాలి ఎక్కడైతే మేము ఆరోపణలు చేస్తున్నామో మేము కూడా చెప్తున్నాం తెలుగుదేశం ఆరోపణలు చేస్తే తీసుకురండి అవి కూడా ఎనీ పార్టీ ఎనీ నాయకుడు కంటెస్టింగ్ క్యాండిడేట్ కి అనుమానాలు ఉంటే అనుమానాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ అధికారుల మీద ఉంటుంది అది కలెక్టర్ గారు కావచ్చు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఒక వీడియో విడుదల చేశారంట ఒకటే వీడియో ఎందుకు విడుదల చేస్తున్నారు మీరు మరి మిగతా ఈవీఎంలు నిరగొట్టిన ఉన్నాయి కదా ఎవరో తెలుగుదేశం వాళ్ళని అరెస్ట్ చేశారు తుమ్మల కూడులో అంటున్నారు వీడియోలు ఎందుకు తీసుకురావట్లేదు బయటికి పోనీ ఇతర మీటింగ్ జరిగింది అంటున్నారు అవి కూడా బహిర్గతంగా చేయొచ్చు కదా ఇన్ని గొడవలు జరిగినాయి కొత్త గ్రామంలో పాపం మహిళల్ని గంగమ్మ నిర్బంధించి ఇళ్ల మీద స్వైరా విహారం చేసి దాడి చేస్తే ఏం చేశారు పోలీసు ఇద్దరి మీద ఒకే కేసులు ఒకే సెక్షన్ అంట ఇదా మీరు చేపట్టే ధర్మం ఇదా ఎలక్షన్ కమిషను ఎలక్షన్ కమిషన్ వారిని అడుగుతున్న ఈరోజు కొంతమంది అధికారులని మీరు సస్పెండ్ చేశారు ట్రాన్స్ఫర్ చేశారు ఎవరు ఈ వేసింది మీరు కాదా అంటే మీరు వేసిన అధికారులే విఫలమయ్యారంటే ఎవరు విఫలమైన ప్రభుత్వం వేసిన అధికారులు కాదు కదా వీళ్ళు ఎలక్షన్ కమిషన్ నియమించిన ఎస్పీలని లేదు అధికారులని మీరే సస్పెండ్ చేశారు ట్రాన్స్ఫర్ చేశారంటే ఎవరు విఫలమయ్యారు ఎలక్షన్ కమిషన్ విఫలమైందనుకోవాలా అందుకనే వీడియోలు బహిర్గతం చేయట్లేదా ఎన్ని రోజులు చేయకుండా ఉండగలుగుతారు ఈ రోజు కాకపోతే రేపు వస్తాయి ఖచ్చితంగా హైకోర్టులో మేము కేసు వేస్తాం వీడియోలు బహిర్గతం చేయడమే కాకుండా రీపోలింగ్ కూడా మా ప్రయత్నాలు మా ఉంటాయి ఎలక్షన్ కమిషన్కి ఇప్పుడే మేము పిటిషన్స్ పెట్టాం అవి వాళ్ళు ముందుకు రావాలి ఇప్పటికే ఆలస్యం కాలేదు ఇప్పటికైనా వీడియో చెక్ చేసి ఎక్కడైతే అవసరమైందో అక్కడ రీపోలింగ్ పెట్టించి ఇంకా కౌంటింగ్ దాదాపు పది రోజులు ఉంది కాబట్టి మీరు ఏదైతే ఫ్రీ అండ్ ఫేర్ పోలింగ్ జరగాలి న్యాయబద్ధతగా ప్రభుత్వాలు ఎన్నుకోబడాలనే ఎలక్షన్ కమిషన్ సూచనకి తగ్గని గుణంగా మీరు కూడా వ్యవహరించండి మేమేం మా పిటిషన్సే కాదు తెలుగుదేశం వాళ్ళు లేదు బీజేపీ వాళ్ళు వేరే కాంగ్రెస్ ఎవరిచ్చినా పిటిషన్స్ ఎంక్వైరీ చేయండి ఇమీడియట్ గా కెమెరాస్ ఉన్నాయి కావు అలాగే ఎవరు దాడి చేశారు ఎందుకు దాడి ఉసుకొల్పారు క్షేత్రస్థాయి పోవాలి కదా కేవలం ఒక ఘటనని తీసుకొని నిందితుల్ని శిక్షించడమే కాదు నిందితుల్ని ఫ్రేమ్ చేయటం కాదు ఆ ఘటనకి పర్యాసానంగా ముందు ఏం జరిగినా ఇన్సిడెంట్స్ అది జరిగితేనే కదా ఈ ఘటనలు జరిగేది మాకు వచ్చిన సమాచారం ప్రకారం పాలవాయి గేట్ లో మా ఏజెంట్లని లాగేసి కొట్టి రిగ్గింగ్ చేసుకున్నారు అందుకని అక్కడ రామకృష్ణారెడ్డి గారి పోయి ప్రతిఘటించారు అంటే రిగ్గింగ్ చేయటం సమంజసమా ఎలక్షన్ కమిషన్ ప్రకారం ఏజెంట్లు లాగి కొట్టడం సమంజసమా అంటే అవన్నీ జరిగినప్పుడు అక్కడ కంటెస్టింగ్ క్యాండిడేట్ ఏమీ చేయకుండా నోరు మూసుకొని ఇళ్లలో కూర్చుంటే అది కరెక్ట్ అంతేనా మీరు చెప్పాలనుకుంటుంది దానికి ముందు వీడియోలు కూడా ఖచ్చితంగా మీరు విడుదల చేయాలి ఎలక్షన్ కమిషన్ ఇది మా పార్టీ తరఫున మేము చేస్తున్న డిమాండ్ మీరు చేయకపోతే హైకోర్టుకు పోతాం కేసు వేస్తాం వీడియో విడుదలయ్యే వరకు మా పోరాటం ఆగదు ఎవరిది తప్పు ఎందుకు జరిగింది ఆ తప్పు ఆ తప్పు పర్యవసానం ఏం జరిగిందో కూడా ప్రజలకు తెలుసుకుంటారు ఎట్టి పరిస్థితుల్లో రేపు జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ ముఖ్యమంత్రి అయిన తర్వాత వీటన్నిటి తర్వాత క్షుణ్ణంగా దర్యాప్తు జరిగించాలి దానికి అన్ని చర్యలు మేము చేపడతాం ఏది ఏమైనా రామకృష్ణారెడ్డి గారి గెలుపు ఎవరు ఆపలేరు మాచల్లలో ప్రజా బలంతో అతను నాలుగు సార్లు గెలిచాడు ఐదోసారి గెలుస్తాడు ఈరోజు ఏదో ఒక నలుగురు ఐదుగురు అఫీషియల్స్ ని మ్యారేజ్ చేసి దొంగ వీడియోలు లీక్ చేసి కేసులు పెట్టినంత మాత్రాన భయపడే వ్యక్తుల చాలా చూసాం ఈ ప్రాంతంలో రాజకీయాలని ఖచ్చితంగా ప్రజాస్వామ్య పద్ధతులు ముందుకు పోతాం ఎదుర్కొంటాం ఇంకా తెలుగుదేశం చెప్పే శ్రీరంగ నీతులు అంటారా చంద్రబాబు నాయుడు గారు చెప్పే నీతులు ఎవరికి చెప్తాడు ఇదే నసరావుపేటలో